Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియో అయితే మా రాము పెళ్ళిలోని ముఖ్యమైన ఘట్టం అదే కాళ్ళగోళ్ళ సంబరం అనమాట. సో ఇప్పుడు కాళ్ళగోళ్ళ సంబరం అది చేస్తారు, అందుకని చెప్పి ఇవంతా రెడీ చేశారనమాట. వీటికి ధాన్యం, పసుపు, కుంకుమ, వీళ్ళకి నలుగు పెట్టడానికి నలుగు, స్నానానికి ఆవు పాలు, ఇంకా కొబ్బరి నూనె, కుంకుడుకాయ రసము ఇవన్నీ కూడా రెడీగా పెట్టారనమాట. సో ఎలా చేస్తారు ఏంటి అనేది వీడియోలో అయితే లేట్ చేయకుండా చూసేయండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ ఫస్ట్ ధాన్యము వేశారు కదా, ఆ ధాన్యం మీద బిందెలతో నీళ్లు పెట్టాలన్నమాట. సో ఆ నీళ్లు తేవడానికి అయితే మేము వెళ్తున్నాము. ఇది ఏంటంటే మెయిన్ ఆడపడుచు, ఆడపడుచుతో పాటు వెనకాల ఇంకొక నలుగురు అనమాట. అబ్బాయి సైడ్ ఇద్దరు, అమ్మాయి సైడ్ ఇద్దరు చెప్పి ఆ నీళ్లు తీసుకొచ్చి అక్కడ పెట్టాలి. సో వాటి కోసం అయితే కాలువకి వచ్చాము. మామూలుగా అయితే ఇక్కడ కాలువ ఉంది కాబట్టి కాలువ, లేకపోతే నూతిలోనో, అంటే మనకి బెటర్గా ఏ ఉంటాయి అవి. ఇంక ఇవేమీ లేకపోతే ట్యాప్ వాటర్ అలా అనమాట. సో మేమైతే వీటికి రెడీ అవుతూ ఉన్నాము.
అలా పట్టు. నువ్వు ఎదరుండమ్మా, కడవేసుకొని
జాగ్రత్తగా ఉంచుకోవాలి.
జాయిగా అడిగేయండి, కంగారేం లేదులే.
ఏ దుప్పటి కిందే నడాలి.
తిరుపు అలా తిరుగు పక్కలాగా.
అలాగే అలాగే నుంచో.
ఆ చిన్న బిందె
మీరు అందించండి అమ్మా, బిందెలు పైకి అందించండి మీరు. అది వద్దు అట్లే పోయినా
నువ్వు వంగిపోకమ్మా, అలా పట్టుకో. చూసుకో, ఎదరా చూసుకో.
ఇక్కడ పాపం మా మహికైతే ఇంకా కుండ బిందె ఏదైనా మా అసలు అలవాటు లేదు. అందులోనే అది కుండ కదా, ఇంకా చాలా జాగ్రత్తగా అడుగులో అడుగేసుకుంటూ, ఆ రోడ్డు అసలు బాగాలేదు, చెప్పులు ఒకటి వేసుకోకూడదు అన్నారా, ఇంకా చాలా కష్టంగా మోసుకొచ్చింది. పాపం సగం తడిచిపోయింది అనమాట. తను, తన వెనక నేను, అక్క, ఇంకా వాళ్ళ సైడ్ వేరే వాళ్ళు మొత్తం లైన్గా వస్తూ ఉన్నాం అన్నమాట.
ఇక మొత్తానికి మెల్లిగా అయితే కష్టపడి అయితే వచ్చేసాము. ఇక్కడ నైట్ అనమాట. అంటే వాడి పెళ్లి ముహూర్తం వచ్చేసి four thirty, four twenty four అలా ఉంది. ఈ కాళ్ళగోళ్ళ సంబరం అది ఏంటంటే ఒక టూ అవర్స్ ముందే స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా రెండున్నర అలా స్టార్ట్ చేశారా, చీకటి చీకటి ఆ రోడ్డు, అర్ధరాత్రి మధ్యలో తెరువులాగా అయ్యింది మా పని. మా మహి ముఖం అయితే మొత్తం తడిచిపోయింది అనమాట. ఇంకా షేక్ వచ్చేసింది. కుండ వల్ల ఇంకా భయం అనిపించింది. దానికి పైన నెత్తి మీద పెట్టిన తలపాగా ఒకటి కరెక్ట్గా లేదు. ఇంకా అక్కడి నుంచి రావటము అందువల్ల బాగా ఇబ్బంది అయిందనమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ సెట్టింగ్ చేశారు కదా, వాటి చుట్టూ కూడా ఈ ముత్తైదువులు అంటే నీళ్ళ బిందెలు పట్టుకున్న వాళ్ళతో దంపతులతో కలిపి మూడు ప్రదక్షిణాలు చేసి అప్పుడు వాళ్ళని కూర్చోబెట్టి ఆ తర్వాత అక్కడ ఆ బిందెలు పెట్టాలన్నమాట. ఇక్కడ తిరగడం ఒకటి ఇంకో పెద్ద టాస్క్ అయ్యింది.
ఆ లేదు తినక తక్కువ సొమ్ము చుట్టుకుంది, ఎక్కువ చుట్టుకోలేదు.
అదంతా మధ్యలో వదిలేసుకున్నారు ఎక్కువ.
అవి కళ్యాణి చుట్టుకున్నట్టు చుట్టుకుంటే తనకు సరిపోయింది.
మొత్తం అంతా మధ్యలో ఒకటి వదిలేశారు.
సరేమ్మా, ఒకసారి ఇలాగుండమ్మా. ఇందోటి ఎంత
ఇక ఈ తెచ్చిన బిందెలను అయితే ఇక్కడ ధాన్యం మీద పెట్టి దాంట్లో పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు వేసిన తర్వాత ఐదు బిందెలకు కూడా ఇలా దారాలతో చుడతారనమాట. ఈ బిందెలకి మీనింగ్ ఏంటంటే ధన ధాన్యాలతో సుఖ సంతోషాలతో పిల్లలతో చల్లగా ఉండాలి అన్నట్టుగా నిండు బిందెలతో ఇలా వాళ్ళు ఏ చేసినా కూడా స్టార్టింగ్ అన్నట్టుగా ఈ వీటితో అన్నీ చేసి ఈ నీళ్ళని ఫస్ట్ అబ్బాయికి అమ్మాయికి కూడా స్నానానికి వాడతారనమాట, ఇట్లా చల్లదనం కోసం అన్నట్టు. ఇక తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు దంపతులు ఎవరైతే ఉంటారో ఇంకా ఆల్మోస్ట్ అందరితో కూడా వీళ్ళకి అక్షంతలు వేసి ఆశీర్వాదం అయితే ఇప్పిస్తారు. ఇంకా అమ్మా నాన్న ఫస్ట్ అంటే రాముకి మెయిన్ కాళ్ళు కడిగేది అంతా వాళ్ళే కాబట్టి ఫస్ట్ వాళ్ళతో వేయించారనమాట. మిగతా అందరూ కూడా తర్వాత వేయించారు. ఇంకా తర్వాత తతంగం అయితే స్టార్ట్ చేస్తారనమాట. ఇంకా కాళ్ళగోర్లు, వీళ్ళకి నలుగు, స్నానాలు ఇవన్నీ కూడా అందరూ అక్షంతలు వేసేసిన తర్వాత అయితే స్టార్ట్ చేస్తారు.
ఇక నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మంగళాయన కొంచెం ఒక రెండు ఎంటుకలు అయితే అబ్బాయివి కట్ చేసి ఆడపడుచుకి వేస్తారనమాట. అంటే ఆ కట్ చేయాలి ఇప్పుడు, అది కట్ చేయకుండా ఆడపడుచు ఆడపడుచు తన లాంఛనం ఇవ్వాలని చెప్పి ఇలా అడ్డేసేసి కొంచెం ఆట పట్టిస్తారనమాట. సో ఇప్పుడు ఆడపడుచుకి డబ్బులు వేయాలి కదా, మరి రాముని వేయమంటే ఒక రూపాయి కాయిను అలాగే వేస్తూ ఉన్నాడు. ఇంకా సరదా సరదాగా గడుస్తూ ఉంటుంది అక్కడ. ఈ డప్పుల సౌండ్ వాటిలో ఆ మాటలు అవి వినబడలేదు. తర్వాత అయితే మొత్తానికి సరిపోదు అది ఇది అంటే తర్వాత వేసాడు ఒక ఫైవ్ హండ్రెడ్ ఏదో. చాలాసేపు అలానే గడుస్తూ ఉంటుంది ఈ టైం అంతా కూడా సరదా సరదాగా నడుస్తుంది. ఇక ఇక్కడ తర్వాత వచ్చేసి రోకలి పోటు అనమాట. ఈ రోకళ్ళని ఇక్కడ ధాన్యంలోని ఆవు పాలలో ముంచి అబ్బాయికి మూడు సార్లు అమ్మాయికి మూడు సార్లు అయితే ఇట్లా పొట్ట మీద ఇట్లా ఆనుస్తారనమాట. అదేంటంటే గర్భదోషాలు అట్లా ఏమన్నా కడుపు చల్లగా ఉండాలని, అంత సుఖంగా మంచిగా జరగాలని అట్లా చేస్తారు. అమ్మాయికి కూడా అలాగే తర్వాత పిల్ల పాపలతో మంచిగా ఉండాలని కూడా ఇంకా మీనింగ్స్ ఉంటాయి వాటికి, మనకి పూర్తిగా ఇంకా తెలీదు, తెలిసినంత వరకు అయితే చెప్తున్నాను అనమాట. ఇంక ఇలా అయిన తర్వాత నూనె, నలుగు, స్నానాలు ఇవి అన్నమాట.
ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, నీళ్ళు సరిపోతుంది. టైం టైం అయిపోతుంది, టైం అయిపోతుందంటే.
ఇంకా చేస్తే ఏది అవ్వదు. అమ్మా, ఒకసారి ఎలా పట్టుకోండి. అలా చూడాలి.
ఆగా ఆవిడ అక్కడ ఉన్నారు పిన్ని, అడుగు నానా.
Bro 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 చూడండి.
కొంచెం కొంచెం. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వీళ్ళ కాళ్ళగూర సంబరం అయితే పూర్తయింది. సో ఈ వీడియో అయితే ఇప్పటితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ పెళ్ళి ఆ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరి అంతవరకు bye bye, take care, thanks for watching friend.